మహి అయితే ఈరోజు ఇంకా చిన్ని విషయంలో అయితే ఇంకా నాగవల్లికి దేవాకైతే ఒక క్లారిటీ అయితే ఇస్తాడు. ఇంకా మహి దేవా అయితే మహి నాగవల్లి అయితే దేవాని అడుగుతుంది, ఏమైంది బావా, చిన్ని విషయం ఏమైనా తెలుసుకున్నావా అంటే, ఇప్పుడు ఎలా ఉన్నాడు మహి, తన గురించి ఆలోచిస్తున్నాడా ఏంది అంటే, లేదులే బావా తను నార్మల్గానే ఉన్నాడు, కానీ మనకు తెలియదు కదా తన మనసులో ఏముందని చెప్పని అని లోపల ఈ లోపల శ్రేయ అయితే ఇంక కాలేజీకి వెళ్ళాలని చెప్పని వస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఒక్కటే వెళ్తున్నావు, మీ బావ రావట్లేదంటే, అయ్యో మామయ్య తను 3 ఫీట్ డిస్టెన్స్ అని చెప్పనని ఏ ఆడపిల్లని ఎక్కించుకోను కానీ తనతో మాట్లాడడం కానీ చేయడు అంటే, ఏంది నాగవల్లి ఇదంతా అని చెప్పనంటే, అవును బావా ఆ చిన్న తెగులు మహికి కూడా వచ్చినట్టుంది, అప్పటి నుంచి తను ఏ ఆడపిల్లలతో ఏది మాట్లాడు, 3 ఫీట్ అని చెప్పని డిస్టెన్స్లో ఉంటాడని చెప్పని అంటే, ఏందో నాగవల్లి రోజు రోజుకి మహి విషయంలో ఏదో ఉన్నట్టుగా ఉంది అని చెప్పనంటే, ఈ లోపల మహి అయితే కాలేజీకి అని చెప్పని హాయ్ డాడీ హాయ్ మమ్మీ అని చెప్పని వస్తాడు. ఏంటి మహి కాలేజీకి వెళ్తూ బ్యాగ్ తీసుకోవడం వెళ్ళడం మర్చిపోయినావా అంటే, లేదు మమ్మీ ఈరోజు నేను చిన్నిని వెతకడం పనిలో పెట్టుకున్నానంటే, సరే చిన్ని దొరికిన తర్వాత ఏం చేస్తావంటే, అయ్యో నా డాడీ చిన్ని దొరికిన తర్వాత తీసుకొచ్చి నా లైఫ్ పార్ట్నర్ అని చెప్పని మీ కోడలని చెప్పి మీకు పరిచయం చేస్తానని చెప్పి అనేటప్పటికీ ఇంకా నాగవల్లికి దేవాకైతే ఇద్దరు కోపం వస్తుంది. ఇంకా కోపం వచ్చిన తర్వాత ఏంటి మహి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి నన్ను అనేటప్పటికీ ఇంకా తనైతే ఇంకా కాలేజీకి అయితే బయలుదేరుతాడు. ఇంకా చిన్ని అయితే కాలేజీకి వచ్చిన కాడి నుంచి తన కళ్ళు అయితే మహిని వెతుకుతూ ఉంటాయి. ఇంకా మహి ఏ ఇంకా కాలేజీకి రాలేదు అని చెప్పని తన ఫ్రెండ్ని అడిగితే ఇంకా రాలేదు మ్యాడీ అని చెప్పని అంటాడు. కానీ చిన్ని అయితే మాత్రం తన్నే వెతుకుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ తను తన ఫోటో బాలరాజ్ ఫోటో తీసుకొని ఎక్కడున్నావు నాన్న అని చెప్పానంటే, ఆ ఫోటో కాస్త శ్రేయ కాళ్ళ దగ్గరకైతే వెళ్తే, అంటే నువ్వు చేసిన తప్పులకన్నిటికీ నన్ను కాళ్ళతో క్షమాపణ కోరాలని చెప్పి అనుకుంటున్నావా అని అంటే, ఇంకా ఆ ఫోటో తీసుకొని వచ్చేస్తుంటే, ఏంటి నీ పాటకు నువ్వు వచ్చి నా కాలు పక్కన పెట్టి నీ పాట నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే, మనం చదువుకోవడానికి వచ్చాము, ఒకరికొకరు సారీలు చెప్పుకొని ఉండడం కాదు, హ్యాపీగా చదువుకుందామని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్తే, ఇంకా బాలరాజ్ ఫోటో పట్టుకొని, నాన్న నీకోసం నేను ఎక్కడని వెతకాలి, ఎవరిని పట్టుకుంటే నువ్వు నాకు కనపడతావు అని చెప్పని అంటూ ఉంటే, ఇంకా హాఫ్ టికెట్ ఆగి ఉన్న ఒక వ్యక్తి అయితే ఇంక పోతూ ఉంటే, ఇంకా సడన్గా తనకు హాఫ్ టికెట్ అని చెప్పని గుర్తొచ్చి ఇంకా అతను దగ్గరకైతే వెళ్ళి వెనక నుంచి పట్టుకుంటుంది. ఇంకా అతనైతే తిరిగి చూసిన తర్వాత హాఫ్ టికెట్ కాకుండా వేరే అతనైతే, ఏంటమ్మా ఏంటి ఇలా పట్టుకున్నావు నన్ను అని చెప్పంటే, సారీ అండి నేను మా హాఫ్ టికెట్ అని చెప్పని పట్టుకున్నానంటే, ఆ సరేలే అమ్మా అని చెప్పని తనైతే అర్థం చేసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా రాహుల్ దగ్గరకైతే రాహుల్ అయితే మహి దగ్గరకు వచ్చి శ్రావణి టీచర్ గురించి తెలుసుకున్నాను, శ్రావణి టీచర్ కానీ కలుసుకున్నామంటే మనం చిన్ని గురించి ఈజీగా పట్టుకోవచ్చురా మ్యాడీ అని చెప్పి అనేటప్పటికీ, ఇంకా మహి అయితే చాలా సంతోషంగా ఇంకా శ్రావణి టీచర్ ఇంటికి వెళ్దాం పదరా అని చెప్పనని ఇంకా చాలా సంతోషంగా వెళ్ళి శ్రావణి ఇంటి తలుపు అయితే తడుతూ, దేవుడా ఈ రోజునే నాకు చిన్ని గురించి తెలిసేలా చేయి స్వామి అని చెప్పి అంటాడు.